Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో అయితే డైలీ రొటీన్ అనమాట. ఇప్పుడు ఎట్లా పిల్లలకి హాలిడేసే కాబట్టి మార్నింగ్ 8కి అయితే లేచాను. అసలు మార్నింగ్ అయితే బయట మా పార్కింగ్లో పక్షులు ఫుల్ అరుస్తూ ఉంటాయి. అసలు చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే బయట అయితే కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చుంటాను నిద్ర లేచినాకైతే. ఇట్లా ఫస్ట్ అయితే నిద్ర లేవడంతో బ్రష్ చేసి ఇట్లా హాట్ వాటర్ తాగుతానమాట. తాగినాక ఒక 15 to 20 minutes ఉన్నాక కాఫీ అయితే తాగుతాను. కాఫీ తాగేటప్పుడు కూడా వీడియో షూట్ చేశాను, అది క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. ఇంకా ఇట్లా ఉంటానన్నమాట, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసి ఇంకా తర్వాత అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. మామూలుగా పిల్లలు అయితే మార్నింగ్ 8:15కి వెళ్తారు కాబట్టి అప్పుడైతే వంట చేస్తాను. ఇప్పుడు హాలిడేసే కాబట్టి కొంచెం లేట్గా లెగవడం, రొటీన్ అంతా లేట్ అయిపోతుందన్నమాట. ఇంకా బయట అయితే చూడండి, మాకు ఇట్లా పేపర్ వస్తుంది కదా, ఇంకా పేపర్ కూడా తీయలేదు. ఈ చెట్టు మీద ఎంతమందికి తెలుసో చెప్పండి. నూరు వరహాలు అంటాం కదా, ఇదైతే చాలా షోగా ఉంటుంది. మొత్తం పైకి కట్టేసామన్నమాట. అది మొత్తం ఫిల్ అయిపోయి హ్యాంగ్ అయితే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడైతే పెట్టి 5 మంత్సే కాబట్టి ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ చూడండి ఎంత బాగుందో అసలు, పీస్ఫుల్గా అయితే. అప్పుడప్పుడే ఎండ వస్తూ అట్లా. కానీ ఈసారి ఎండలు అయితే అసలు చాలా విపరీతంగా ఉన్నాయని అనిపించింది. మాకు ఇన్ని మొక్కలు ఉంటేనే కొంచెం చల్లగా అనిపిస్తుంది కింద అయితే. ఇది వచ్చేసి ఏంటంటే అటు ఇటు కాగితం పూల చెట్లు ఉన్నాయి, సన్నజాజి చెట్టు ఉంది కదా, దాని మీదకి మొత్తం పాకిచ్చి హ్యాంగ్ చేస్తే మంచిగా కొంచెం ఎండ తక్కువ ఉంటుంది పార్కింగ్లోకి. ప్లస్ ఇంటికెళ్ళి ఫ్రంట్ వ్యూ చూడడానికి కూడా లుక్ వైజ్ బాగుంటుంది అనమాట. అదైతే ఫస్ట్ ఇనుపదైతే ఇట్లా పెట్టేశారు, అది ఇంకా వర్క్ జరుగుతుంది. మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఎలా వస్తుంది అది మొత్తము అనేసి అది కూడా షూట్ చేస్తాను. అదైతే ఒక 3 డేస్లో పెడతాను, వర్క్ జరుగుతుంది. ఇట్లా మొత్తం లోపల కూడా ఇట్లా మెట్లులాగా వస్తాయి అన్నమాట. ఈ చెట్టు మొత్తం దాని మీద హ్యాంగ్ అయినప్పుడు లుక్ అయితే బయట నుంచి బాగుంటుంది. ఇదేంటంటే ఇక్కడ పైకి వెళ్తున్నాను అనమాట. గెట్ టుగెదర్ అయిపోయినాకైతే పైకి అసలు వెళ్ళలేదు, ఆల్మోస్ట్ ఆల్ 20 డేస్ అయిపోతుంది. ఇంకా ఆ రోజు ట్రైపాడ్ అక్కడే పెట్టేసి వచ్చానమాట. సరే ఒకసారి చూద్దాము, అట్లనే ఏమన్నా ఉంటే తీసుకొని వచ్చేటి వచ్చి క్లీన్ చేద్దాము అనేసి పైకి వస్తున్నాను అనమాట. ఇంకా పైన అయితే ఇట్లా ఉంది ప్రజెంట్ అయితే. ఇంక ఇల్లు ఊడ్చేసాను. ఇల్లు అంటే I mean ఆ రూమ్ అంతా ఊడ్చేసి కొంచెం గ్లాసులు అవన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా చెప్పా కదా, ఇంకా ఆ రోజు తర్వాత అయితే ఇప్పుడే పైకి రావడము, ఆల్మోస్ట్ ఆల్ 9 అయిపోతుంది. ఇంకా కిందకు వచ్చి కాఫీ తాగి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
చూడండి కిచెన్ అయితే ఎలా ఉంది. ఒక్కోసారి ఏమో నైట్ క్లీన్ చేస్తాను, ఒక్కోసారి మార్నింగ్. మ్యాక్సిమం 80% అయితే మార్నింగే క్లీన్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ డే ఎటన్నా వెళ్ళాలి అనుకుంటే మాత్రమే నైట్ క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా బయట హాల్ అయితే ఇట్లా ఉంది. ఇంకా రిమోట్స్, న్యూస్ పేపర్ అవి ఎక్కడెక్కడ ఉంటే నేను పిల్లలకైతే అసలు ఏం వర్క్ చెప్పను అనమాట. నాకు అలవాటు లేదు, ఇంకెట్లా వాళ్ళ తర్వాత ఎట్లా చేసుకుంటారు కదా అనేసి ఇంకా నేనే ఎంత లేట్ అయినా చేసుకోవడం అలవాటు. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ స్నానం చేసి వచ్చి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ చేశాను ప్లస్ రాగి జావ అనమాట. స్నానం అయిపోయింది, పూజ అయిపోయింది. ఇంక ఈ చపాతీ చేసి ఇంకా అందరికీ పెట్టేసినాకైతే ఇల్లు ఊడుస్తాను. మాకు మెయిడ్ వచ్చేసి 11కి వస్తుంది అనమాట. 10:40 to 11 మధ్యలో వస్తుంది. ఈ లోపు అయితే టిఫిన్ సెక్షన్ అయిపోతుంది. దేవుడి రూమ్ వరకు చిమ్మేసి పూజ అయితే చేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా ఊడ్చేస్తాను అనమాట. ఇట్లా ఉంటుంది నాది రొటీన్ అయితే. యాక్చువల్గా మొత్తం పెడితే 2-3 వ్లాగులు పడుతుంది అనమాట. అందుకనేసి అప్పటికి చాలా కట్ చేసి పెడితేనే 15 మినిట్స్ వరకు వచ్చింది. ఇంకా తర్వాత అయితే టిఫిన్ అంతా కంప్లీట్ అయిపోయినాకైతే ఇట్లా కడాయిలు 3 ఉంటాయి అన్నమాట. ఒకటి దేవుడి రూమ్ ముందు, దేవుడి రూమ్లో ఒకటి, హాల్లో ఒకటి పెడతాను. ఇవన్నీ పీతాంబరితో క్లీన్ చేసి 3 డేస్కి ఒకసారి అట్లా. అంటే ఇప్పుడైతే సమ్మర్లో అయితే డే బై డే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వెంటనే మాకు పైన ఓపెన్ ఉంటుంది కదా, పూలన్నీ ఇట్లా వన్ డేకే వాడిపోతున్నాయి అన్నమాట. సో ఇట్లా కడిగేసి అన్నీ ఇట్లా రోజ్ ఫ్లవర్స్, చామంతులే దొరికినాయి ఆ రోజు, రెడ్ గులాబీలు దొరకలేదన్నమాట. సో అందుకనేసి ఈసారి అయితే ఇట్లా డెకరేషన్ చేశాను. ఆల్రెడీ ఇది షార్ట్ కూడా పెట్టాను అనమాట, అందుకే ఇలా తీశాను. ఇట్లా ఇష్టం నాకు ఇట్లా అంతా ఇంట్లో నీట్గా పెట్టుకోవడం, డెకరేషన్ చేసుకోవడం. అంటే ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేస్తాను, మ్యాక్సిమం ఇంట్రెస్ట్ ఉంటే అయితే చేస్తాను అనమాట. మెయిడ్ ఉంది కదా, ఇంకా అసలు కిచెన్లో గిన్నెలన్నీ తీసి ఇటు సైడ్ వేసి అన్నీ బయట వేస్తాను అనమాట. నేనైతే ఇట్లా టబ్బులో వేసుకొని వస్తాను. మా వారి అయితే 2 షర్ట్స్ ఉన్నాయి, అందుకనేసి గంజి పెడుతున్నాను అనమాట. ఇట్లా గంజి పెట్టుకోవడం, గిన్నెలు బయట వేయడం, బట్టలు తడపడం ఇవన్నీ నేనే చేస్తాను. అసలు ఇవన్నీ కనపడని పనులు అనమాట. మెయిడ్స్ పని వాళ్ళు ఉన్నారు కదా, ఏం పని ఉంటుంది అనుకుంటారు. ఇల్లు ఊడ్చడం, మొక్కలకి నీళ్ళు పట్టడం, ఇట్లా ఏమన్నా గంజి షర్ట్స్ వేయడము, బయట గిన్నెలు, బయట బట్టలు తడపడం, పైకి వెళ్ళి తెచ్చి, ఇవన్నీ వర్కే. కాకపోతే మనకి ఏంటంటే ఇవి కనపడవు. ప్లస్ ఏంటంటే మాకు కిచెన్ నుంచి వాష్ ఏరియా కూడా కొంచెం దూరం బాగానే ఉంటుంది. అక్కడికి ఇక్కడికి నడవడము, ఆ వెనక చెట్టు కూడా ఫుల్ రాలుతున్నాయి అన్నమాట ఆకులు. అది కూడా చాలా వర్క్ అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడైతే చెప్పే కదా, షింకులు ఇటు సైడ్ 2 ఉంటాయి, అటు సైడ్ 2 ఉంటాయి.
ఇంకా ఇక్కడైతే
అన్ని గిన్నెలన్నీ తెచ్చి ఇట్లా టబ్బులో పెట్టేసి వాటర్ చల్లి పెడతానన్నమాట. ఇంకా జ్యోతి వస్తే కడిగేస్తుంది. ఇంకా గిన్నెలు ఇంకెప్పుడన్నా ఇంకా నాకు ఓపిక లేదు అనుకున్నప్పుడు వేసుకుంటుంది, కానీ మ్యాక్సిమం నేనే అన్నీ బయటేసి ఇట్లా వాటర్ చల్లి పెడతాను. టబ్బులోనే ఉంచుతాను అనమాట. ఎందుకంటే సమ్మర్ కాబట్టి మనం విడివిడిగా పెట్టేస్తే బాగా ఎండిపోయినట్టు ఉంటాయి అనేసి ఇట్లా టబ్బులోనే వాటర్ పోసి పెట్టేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలు కూడా పైకి వెళ్ళి తెస్తాను అనమాట. పూజ అంతా అయిపోయింది కాబట్టి ముడతాను. ఒక్కోసారి ఏమో స్నానం చేయకముందు పెట్టేస్తాను, ఒక్కోసారి ఏమో స్నానం చేసినాక పెడతాను అనమాట.
ఇంకా నాకు దీపం కూడా 2 పూట్ల ఉంటుంది, పెద్ద కుందుల్లో పెడతాను కాబట్టి. సో అందుకనేసి కొందరికి ఇట్లా కూడా అనుకోవచ్చు, స్నానం చేసి నాకు ఇడిచిన బట్టలు ముట్టడం ఏంది అనేసి. ఒక్కోసారి స్నానం చేసినాక పెడతా, ఒక్కోసారి స్నానం చేయకముందు పెడతా అనమాట. మాకు మెయిడు ఒకటే టైంకి రారు, ఒక్కోసారి ఒక్కోలాగా వస్తుంది తను బట్టలు ఉతికే ఆవిడైతే. అందుకనేసి తను చెప్పిన టైం ప్రకారం పెడతాను. సమ్మర్ కాబట్టి మనకి హాఫ్ అన్ అవర్ నానినా సరిపోతుంది. మిషన్ ఉంది, చాలా వీడియోస్లో చెప్పా, నాకు మిషన్లో అసలు బట్టలు వేస్తే అస్సలు నచ్చదు, హ్యాండ్ వాషే నచ్చుతుంది. ఇంక ఇట్లా అనమాట. ఇటు సైడ్ కిచెన్ అంతా క్లీన్ చేసి నైట్ పూట ఇటు వేసి పెడతాము. ఈ 2 షింకుల్లో చెత్త ఇదంతా ఉంటుంది. ఇంకా చెత్త అంతా డస్ట్బిన్లో వేసి ఇంకా ఇటు సింకులు అయితే నీట్గానే ఉంటాయి, అంటే కడిగేస్తా 2 పూట్ల. ఇది ఇంకా దీనిలో అయితే పెట్టేస్తాం కాబట్టి నైట్ పూట మార్నింగ్ తీసి బయట వేసి ఇట్లా నీట్గా సబీనా వేసి ఇక్కడ చిన్న డస్ట్బిన్ ఉంటుంది, అది కూడా క్లీన్ చేసి పెడతానన్నమాట. ఈ 4 సింకులు కడిగి గ్యాస్ పొయ్యి గ్యాస్ బండ కడగడానికైతే నాకు ఆల్మోస్ట్ ఆల్ 45 to 50 minutes time పడుతుంది అనమాట. ఇంక ఇట్లా అన్నీ తీసి క్లీన్ చేస్తాము. ఇంకా ఇంత టైం పడుతుంది, ఇక్కడే 1 అవర్ దాకా టైం సరిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇవి స్టీల్ సింకులు కాబట్టి మార్నింగ్ కడిగినా సరే మనకి నైట్ కూడా కడగకపోతే ఇట్లా తెల్లగా చుక్కల్లాగా అనిపిస్తుంది. నాకెందుకో విమ్ డ్రాప్ కంటే కూడా సబీనా వేసి కడిగితే నీట్గా క్లీన్ అనిపిస్తుంది. మళ్ళీ వీక్లీ వన్స్ ఏమో హాట్ వాటర్ కాగబెట్టేసి 4 షింకుల్లో పోస్తాను. ఎందుకంటే మనం వీక్లీ వన్స్ షింకుల్లో ఏమన్నా డస్ట్ అట్లా ఆగి ఉందనుకో అసలు అదంతా నీట్గా పోతుంది అనమాట పైప్స్లో నుంచి. అందుకనేసి అప్పుడప్పుడు హాట్ వాటర్ కూడా పోయాలన్నమాట. అదొకటి నేను నెయ్యి చేస్తాను 20 డేస్కి ఒకసారి. సో మనకు ఆ వెన్నపూస, మజ్జిగ, ఈ షింకులు ఏమన్నా చెత్త అట్లా అడ్డమున్నా కానీ పోతుంది అనమాట. ఇంకా తర్వాత అయితే ఇటు లాన్లో చూడండి ఎన్ని ఆకులు రాలిపోతున్నాయో అసలు. ఇవన్నీ అయితే అసలు డైలీ ఒక టబ్బుడు వెళ్తుందన్నమాట ఊడుస్తుంటే. ఇదేమో గట్టిగా ఉంటుంది గ్రాసు, కుంచీపిడితో రాదనమాట. పుల్లల చీపిడితో మనం గ్రాస్ మీద అనేసి కింద అయితే కుంచీపిడితో చిమ్ముతామన్నమాట. ఇవైతే డైలీ ఒక పెద్ద టబ్బు నిండా ఈ 3 మంత్స్ ఫుల్ రాలుతాయి అన్నమాట. తర్వాత కొంచెం తక్కువ ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ బయట గల్లీలు ఇవి ఊడ్చేస్తాను, తర్వాత అయితే ఇంట్లో ఊడుస్తాను. ఒక్కోసారేమో ఇంట్లో మొత్తం ఊడ్చేసి తర్వాత బయట ఊడుస్తాను అనమాట. నా వీలుని బట్టి కన్వీనియంట్ని బట్టి చేస్తా. చూడండి ఇది ఎన్ని ఆకులు ఉంటాయి అన్నమాట ఈ గల్లీ అంతా. ఇంక ఇవాళ అయితే గల్లీ ఊడ్చేసాను ఫస్ట్, తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వస్తున్నాను అనమాట. ఇంకా కిచెన్లో నుంచి ఊడ్చేస్తాను. 1 బై 1 ఊడ్చినాకైతే మళ్ళీ వంట స్టార్ట్ చేస్తాను. సో ఆల్మోస్ట్ ఆల్ 12:30 1 అయిపోతుంది నాకు వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి.
ఇంక ఇప్పుడైతే కిచెన్ నుంచి ఊడ్చుకుంటూ వస్తాను. నేను పైన అయితే చూపించట్లేదు, ఇంకా పైన కూడా చూపిస్తే ఇంకా చాలా ల్యాగ్ అవుతుంది. ఇంకా ఈసారి వీడియోలో అయితే ఓన్లీ పైన ఎట్లా క్లీన్ చేస్తాను మార్నింగ్ లేవడంతో అనేసి అయితే ఈసారి వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఇట్లా ఉంటాయి అన్నమాట రిమోట్స్, పేపర్లు ఎక్కడెక్కడ. ఫస్ట్ అవన్నీ సర్దుతాను. సర్దినాకైతే ఇంక ఇట్లా ఊడుస్తాను అనమాట. కిచెన్ నుంచి ఊడ్చుకుంటూ వస్తాను. ఈసారి వీడియోలో అయితే పైన నేను ఎట్లా క్లీన్ చేస్తాను, పైన ఎలా ఊడుస్తాను అది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఛానల్ పెట్టి 1.5 ఇయర్ దాటుతుంది, కానీ నేను ఒక వన్ టైమే చూపించాను పైన క్లీనింగ్ అయితే. ఇంక ఇట్లా చిన్నవి అసలు ఎక్కువ డస్ట్ ఏమి ఉండదు కానీ కనపడదు, కానీ డైలీ ఇల్లు తుడుస్తుంటే అయితే బాగానే మురికి వస్తుంది. మాకు పైన ఓపెను, ఎక్కువ మేము డోర్లు తీసే ఉంచుతాం కాబట్టి డస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఈ డైనింగ్ కూడా మొత్తం కాలీన్ వేసి క్లీన్ చేస్తాను. వాష్ బేషను, అక్కడ వాష్ బేషన్ పక్కన గ్రానైట్ బండ ఇవన్నీ కూడా ఫస్ట్ సోప్ వేసి కడుగుతాను అనమాట. కడిగినాక కాలీన్ వేసి టేబుల్ తుడిచినాక వన్ బై వన్ ఇట్లా చిమ్ముకుంటూ వస్తాను. ఇంకా ముందు రోజే కూరగాయలు కూడా తెచ్చాను, అవన్నీ సర్దేనమాట. ఇంకా అసలు మరీ వాష్ బేషన్ అయితే డైలీ కంపల్సరీ క్లీన్ చేయాల్సి వస్తుంది డైనింగ్ దగ్గర. ఇంకా మెతుకులు అట్లా ఉంటాయి కదా, ఇంకా కింద రూము, ఇంకా హాలు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తాను అనమాట ఇట్లా. ఇంకా తర్వాత అయితే నేను చూపించలేదు కానీ టీవీ దగ్గర స్టాండు, ఈ టీపాయి, బయట టీపాయి కూడా కాలీన్ వేసి తుడుస్తాను. తుడిచినాక అప్పుడు ఊడ్చేస్తాను అనమాట. ఇంకా అన్నీ క్లీన్ చేసి ఫస్ట్ ఊడ్చడము అలవాటు. ఇంకా నేనైతే ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మరీ ఇంకా అసలు చాలా చిన్నగా అంటే ల్యాగ్ అయిపోతుందిలే అనేసి. ఇంక ఇట్లా ఇవేంటంటే డైలీ తుడవకపోతే అసలు లుక్ ఉండదు అనమాట. ఇప్పుడు మనం మార్నింగ్ తుడిచినా సరే టీపాయిలు ఈవినింగ్ వరకు సన్నని డస్ట్ ఉంటుంది. కాకపోతే ఇంకా నేను ఈవినింగ్ అంతేం పట్టించుకోను, మార్నింగ్ మటుకి ఎంత లేట్ అయినా పర్వాలేదు అన్నీ క్లీన్ చేసే ఉంటాను. ఇంకా బట్టలు అయితే ఒక్కోసారి స్కిప్ చేస్తా మడతేయడము, ఇంకా నెక్స్ట్ డే అయితే అన్నీ కలిపి మడతేస్తాను అనమాట. అది ఈవినింగ్ రొటీను, గిన్నెలు సర్దడము, బట్టలు తీయడం, బట్టలు మడతేయడము అదంతా. యాక్చువల్గా ఈవినింగ్ రొటీన్ కూడా యాడ్ చేద్దాం అనుకున్నా, కానీ 25 మినిట్స్ వచ్చింది వీడియో. ఇంకా అందుకనేసి ఓన్లీ మార్నింగ్ వరకు జస్ట్ చేసే పనుల వరకు యాడ్ చేశాను అనమాట. ఇంక ఇది వచ్చేసి హాలు, ఇంకా మెయిన్ హాల్ అనమాట. ఇంక ఇది ఒకటి ఊడ్చేసి పార్కింగ్ ఊడ్చేస్తే అయితే కంప్లీట్గా వర్క్ చిమ్మడం వరకు అయిపోతుంది. తర్వాత వంట, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి గిన్నెలు సర్దడం, గిన్నెలు షింకులు వేయడము ఇలా ఉంటుంది అనమాట. బట్టలు తీయడము, ఇంక ఇది నార్మలే కదా, పిల్లలకి స్నాక్స్ చేయడము అదైతే ఇంకొక వీడియోలో చూపిస్తాను. గిన్నెలు సర్దడం వరకు అయితే ఈ మార్నింగ్ వ్లాగ్లో యాడ్ చేశాను అనమాట. ఇంక ఇట్లా చిన్న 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 హెయిర్స్ ఉంటాయి కాబట్టి మరీ మనం ఫాస్ట్గా ఇట్లా చిమ్మేసినా కానీ ఆ రాళ్ళ మీద కూర్చోను, టీపాయ్ మీద కూర్చోను, చెత్త అట్లా ఉంటుందన్నమాట. అందుకనేసి కొంచెం మెల్లిగానే చిమ్ముతాను. ఇంకో ఇట్లా స్నానం చేసి మొత్తం వర్క్ చేస్తే మళ్ళీ స్నానం చేయనట్టే జిడ్డు జిడ్డు అనిపిస్తుంది ఫేస్ అంతా అయితే.
ఇంకా తర్వాత అయితే మొత్తం అంతా ఊడ్చేసినాకైతే ఇవాళ అయితే నేను మెత్తాళ్ళ కూర చేస్తున్నాను. మెత్తాలు టమాటా కర్రీ చేస్తున్నాను, చట్నీ కూడా చేస్తున్నాను. సో దానికి వచ్చేసి కటింగ్ చేసుకుంటున్నాను అనమాట కూరగాయలన్నీ అన్నీ. అసలు ఏందో లైట్గా డిమ్గా అనిపిస్తుంది. ఫోన్ అయితే ఇట్లా వంట చేస్తూ ట్రైప్యాడ్కి పెడుతుంటే ఆ ఫోన్ నిండా మొత్తం మరకలు అనిపించి కొంచెం ఎందుకో బ్లర్గా అనిపించింది వీడియో అయితే. ఇంకా ఈ మధ్య అయితే చెప్పా కదా, నాకు నిజం చెప్పాలంటే ఇంకా ఫోను కరెక్ట్గా పట్టుకొని షూట్ చేయడం కూడా రావట్లేదు అనమాట. అసలు నేను ఫోన్ పట్టుకునే విధానమే రాంగ్ ఉందనేసి చాలామంది అన్నారు. ఇంక ఇదైతే ఇంకా ట్రైప్యాడ్కి పెట్టి చేస్తున్నాను అనమాట. అంటే ఫ్రంట్కి పెట్టుకొని కిటికీలో ఫోను కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇంకా మెత్తాల కూర చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోలో పెట్టాను, ఇంకా అందుకే ఎందుకులే షూట్ చేయడం అనేసి షూట్ చేయలేదు. నేను కర్రీస్ ఏవైనా బాగా చేస్తానన్నమాట. నాకు ఒక్క పెద్ద చేపల పులుసు అయితే అది కూడా బాగానే చేస్తాను, బట్ పర్ఫెక్ట్గా అయితే కుదరదు. కొంచెం చేపల పులుసు ఒకటి, ఆవకాయలు అనమాట. ఇవి రెండు నాకు ఎందుకో పర్ఫెక్ట్గా రావు, బట్ చేస్తాను, బాగానే ఉంటాయి, మరీ సూపర్గా అయితే రావన్నమాట. ఇది మార్నింగ్ వ్లాగ్ అయితే. కుకింగ్ కూడా ఎక్కువ చూపించలేదు. ఇంకా తర్వాత అయితే మా వారు లిచీ ఫ్రూట్ తెచ్చారనమాట. సో లిచీ ఫ్రూట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ ఇట్లా కట్ చేసి కొన్ని నేను పిల్లలు తనైతే తిన్నాము. తిన్నాకైతే ఇంకా నాకైతే చాలా ఇష్టం ఫ్రూట్స్ అయితే. నాకు ఈ ఫ్రూట్ ఆ ఫ్రూట్ అని ఏం ఉండదు అనమాట. నేను ఏ ఫ్రూట్స్ అయినా చాలా బాగా తింటూ ఎంజాయ్ చేస్తాను. ఫస్ట్ అయితే అన్నీ ఒలిచేసి ఆ కాడలు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం కూలింగ్ అయినాక తిందాంలే అనేసి. ఇంక ఈ లోపు అయితే గిన్నెలన్నీ అటు బయటేసి మార్నింగ్ దోమిన గిన్నెలు అనమాట ఇవి. నాకు 2 టైమ్స్ వస్తుంది జ్యోతి, 2 పూటలు వస్తుంది అనమాట. సో మార్నింగ్ తోమిని అన్నీ సర్దేసి దానికి స్టాండ్ ఇస్తాను. ఇంకొక స్టాండ్ కూడా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ షింకులోనే కడిగిద్ది, కొన్నే ఉంటాయి కాబట్టి. మార్నింగ్ అయితే బయట వేస్తాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ చాలా ఉంటాయి, షింకులో కడుగుతూ ఉంటే మళ్ళీ ఇటు సైడ్ కిచెన్లో మిర్రర్ ఉందన్నమాట, ఆ మిర్రర్ నిండా పడతాయి అనేసి. ఇంక ఈవినింగ్ అంటే కొంచెమే ఉంటాయి కాబట్టి కడుగుతుంది తను. అయినప్పటికీ ఆ మిర్రర్ కూడా డే బై డే కాలిన్ వేసి క్లీన్ చేస్తాము. ఎంత కాదనుకున్నా మనకి సోప్ చుక్కలు పడతాయి కదా. ఇంక ఇట్లా అన్నీ సర్దేసి ఇంకా మా వారికి అయితే గ్రీన్ టీ ఇచ్చేసి పిల్లలకి ఏదన్నా పెట్టేస్తా, ఫ్రూట్స్ కానీ బ్రెడ్ ఇంకా ఏది ఉంటే అది. సున్నుండలు చేస్తే సున్నుండ ఇస్తాను. ఒక్కోసారి మ్యాగీ చేసుకుంటారు, చాలా తక్కువ బ్రెడ్ మ్యాగీలు అయితే ఎక్కువ అంత ఇష్టపడను. ఇంకా కాకపోతే మంత్లీ 2 టైమ్స్ అయితే పిల్లలు తింటారనమాట. సో ఇట్లయితే అన్నీ సర్ది స్టాండ్ అయితే అటు పెట్టేసి వచ్చాను. ఇంకా కాసేపు అయినాకైతే ఇంకేమన్నా దోశ పిండి అట్లా ఉంటే కూడా ఈవినింగ్ వేస్తాను. కాకపోతే ఎక్కువ నైట్ పూటే నానబెడతాను అనమాట, దోశకి కానీ ఇడ్లీకి కానీ. ఇంకా స్పూన్స్ ఇవన్నీ కూడా సర్దేసి ఇప్పుడు రిలాక్స్ కూర్చొని ఇంకా లిచీ ఫ్రూట్ కొంచెం కూలింగ్ అయినాక తిందాం అనేసి అనుకుంటున్నాను.
ఇవి అన్నమాట లిచీ ఫ్రూట్స్. లాస్ట్ ఇయర్ తెచ్చినప్పుడైతే ఇంకా కొంచెం లావుగా అట్లున్నాయి. ఈసారి ఎందుకో చిన్నగా అనిపించింది. గింజ లావు ఉంటుంది, కాకపోతే దీన్ని మోగు మోగులో వేస్తారు. అసలు ఎంత బాగుంటుందో ఆ డ్రింక్ అయితే. సో ఇదైతే షార్ట్ కూడా తీసాను, ఆల్రెడీ పెట్టాను, మంచిగా వెళ్ళింది షార్ట్ అయితే. ఇట్లా ఒలుచుకొని తినాలి, అసలు ఎంత బాగుంటుందో, పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా. అప్పుడు ఖర్జూరాలు ఇవి రెండు కలిపి తెచ్చారు, బాగున్నాయి అన్నమాట. ఇంకా నేనైతే తినముంటే ఇదంతా తీయాలి కదా అంటున్నారు మా పిల్లలు. కొన్ని అయితే ఒలిసిచ్చాను, కొన్ని అయితే ఒలుచుకొని గిన్నెలో పెట్టాను. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇవాళ వీడియో రొటీన్ లాగా అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries.